లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలిగా, సప్త మాతృకలలో ఒకరిగా, కాశీక్షేత్ర పాలకురాలిగా విరాజిల్లుతున్న శక్తి స్వరూపిణి అయిన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికరమైన కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సుమంగళి కూడా భక్తితో పారాయణ చేసి లలితా సహస్రనామంలో కూడా ఈ అమ్మవారి ప్రస్తావన ఉంటుంది. భక్తులకు అండగా నిలిచి ఒక గొప్ప యోధురాలు ఈ తల్లి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలినీ శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వారాహిదేవి నల్లని కాంతితో, వరాహముఖంతో, మహిష వాహనం కలదై, పెద్ద పొట్టతో, 8 చేతులలో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. దేవీ మహత్యం ప్రకారం క్లుప్తంగా చెప్పాలంటే శుంభ నిశుంభులనే రాక్షసులు బ్రహ్మద్వారా వరాన్ని పొంది సమస్త లోకాలను పీడించసాగారు. ఆ సమయంలో శుంభుడు కామవాసనతో ఆ జగన్మాతనే వాంఛించి తనని తీసుకురావటానికి రక్తబీజుడనే రాక్షసుడిని ఆ తల్లి దగ్గరకు పంపిస్తాడు. ఆ సమయంలో ఆ రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి పోరాడుతున్న సమయంలో ఇతర రాక్షసులందరూ ఈ సమస్త భూబ్రహ్మాండాన్ని పీడించసాగారు. వారిని రక్షించేందుకై సప్తమాత్రికలు జన్మిస్తారు. శివుడి నుండి శివాని, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, కుమారస్వామి నుండి కౌమారి, శ్రీమన్నారాయణుడి నుండి వైష్ణవి, వరాహస్వామి నుండి వారాహి, నరసింహస్వామి నుండి నరసింహి, ఇంద్రుడి నుండి ఇంద్రాణి. ఈ సప్తమాత్రికలు ఈ సమస్త లోకాలలో పీడిస్తున్న రాక్షసులను సంహరిస్తారు. రక్తబీజుడి సంహారం తర్వాత శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేయగా ఆ మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుడిని సంహరించటానికి ప్రయత్నిస్తుంది. ఆ సమయంలో ఆమె శక్తి చాలకపోవటంతో వినాయకుడి నుండి వినాయకి ఉద్భవించి ఆమెలో కలవగా ఆమె అపరశక్తిశాలి అయి ఆ శుంభుడిని వధిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి కథను తొందరలోనే వీడియో చేసి మీ ముందు ఉంచుతాను.
దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడింది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. తాంత్రికులకు ఇష్టమైన కులదేవత. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపటం సర్వసాధారణంగా ఉంటుంది. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో నుండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఆలయాలు ఉన్నప్పటికీ కాశీ క్షేత్ర పాలకురాలిగా ప్రసిద్ధి చెందినది. ఎంతటి కష్టసాధ్యమైన పనులనైనా త్వరగా పూర్తి చేయించగల శక్తిగల అపరకాళి. అఘోరాలు తాంత్రిక సిద్ధులకై రాత్రి వేళల్లో ఈ అమ్మవారిని పూజిస్తారు. తల్లిని పూజిస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం.